Hi friends, welcome back to Bodhi Dharma Pyramid Channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో మరి చాలా ఇంపార్టెంట్ టాపిక్, చాలా అంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్ మనం మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే, నా సోలు నాతో ఎప్పుడు మాట్లాడింది, ఏం మాట్లాడింది, ఎలా మాట్లాడింది. ఓకే, అందరికీ ఆత్మ ఉంటుంది. సో అందరికీ ఆత్మ కనెక్ట్ అవ్వాలంటే దాని యొక్క కొంచెం ధ్యాన సాధన అనేది అవసరం. ప్రతి ఒక్కరికి సోల్ ఉంటుంది. ఇంగ్లీష్లో సోల్ అంటారు, తెలుగులో ఆత్మ అంటారు. ఓకే, ప్రతి ఒక్కరికి ఆత్మ ఉంటుంది. అది ఉన్నంతసేపే మీ యొక్క బాడీలో మీ యొక్క ప్రాణం అనేది ఉంటుంది. అదొకసారి బయటికి వెళ్ళిందంటే మీ యొక్క శరీరం మాత్రమే కూడా ఉంటుంది. సో ఆత్మ ఉన్నంత వరకే మీ యొక్క శరీరం శివుడు అంటారు, ఆత్మ బయటికి వెళ్తే శవం అంటారు. కాబట్టి చాలా ఇంపార్టెంట్ ఇది. ప్రతి ఒక్కరికి ఆత్మ ఉంటుంది. కాకపోతే మీరు తెలుసుకునే విధానం, దాని గురించి మీరు మీరు కనెక్ట్ అవ్వాలంటే కనుక దానికి తగిన సాధన కూడా అవసరం. అవి ముందు ముందు వీడియోలో మీరు ఎలా చేయాలి ఏంటో నేను చెప్తాను. ఫస్ట్ ఈ వీడియో చివరి వరకు చూడడం చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. Let's start. Friends, first time ఎప్పుడు నా ఆత్మ యొక్క నాకు కనెక్ట్ అయిందంటే, నేను రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నెలలో పదిహేనో తారీఖున, రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నెల పదిహేనో తారీఖున నేను నైట్ ధ్యానంలో కూర్చున్నాను. నైట్ ధ్యానంలో కూర్చుని మార్నింగ్ లేసా. ఈ నైట్ ధ్యానంలో కరెక్ట్గా నాకు తెలిసి మిడిల్ ఆఫ్ the night, అంటే నాకు తెలిసి twelve thirty one o'clock like that, ఆ టైంలో నేను ఇక్కడ ఇదే రూమ్లో, మీరు చూస్తున్నారు కదా, ఈ టీవీ రూమ్లో ఇక్కడే నేను ఈ లివింగ్ రూమ్లోనే కూర్చున్నాను. మధ్య గదిలో మా అమ్మగారు బెడ్రూమ్లో ఉన్నారు. నేనేమో ఇక్కడ ధ్యానంలో కూర్చున్నాను. కరెక్ట్గా పన్నెండు ఒంటి గంట ఆ టైం నాకు తెలిసి ఆ టైంలో ఏం జరిగిందంటే, నేను మంచి డీప్ స్టేట్లో ఉన్నాను. అప్పటికే ఎనర్జీ ఫ్లో అంతా నాకు తెలిసింది. కంప్లీట్ ఎరుక. ఒక పక్క ఫ్యాన్ సౌండ్ వినిపిస్తుంది, నాకు తెలుస్తుంది అన్నీ. నేను స్పర్శ ఇవన్నీ, I mean out side నుంచి అన్నీ కూడా నేను వినగలుగుతున్నాను ఎరుకతోటి. ఇదే సమయంలో కరెక్ట్గా ఎవరు గట్టిగా తలుపులు మామూలుగా కాదు, కర్రలు పెట్టి బాధితే ఎలా ఉంటుంది, మీరు అరుంధతి మూవీ చూసే ఉంటారు మామూలుగా, అది సినిమాలో చూడటమే. నేను ఇక్కడ లైవ్లో చూసాను అనమాట. చెప్పాలంటే ఎవరో గట్టిగా మామూలుగా కాదు, తలుపులు బీభత్సంగా బాదుతున్నారు. ఇంకా నాకు కోపం వచ్చేస్తుందన్నమాట. ఇంకా ధ్యానంలో లేచి ఎవడరా ఇంకా ఎవడరా తలుపు కొట్టదని చెప్పేసి ఇంకా లేచిపోతాను అనుకున్నాను. మా అమ్మను కూడా పడుకుని ఉంది. అప్పుడు ఎవడరా ఇంక కొడతాడో ఇంకా నాకు ఉద్రేకం వచ్చేసి ఇంకా లెగుతా అందులోకి. అప్పుడు సడన్గా ఒక వాయిస్ వచ్చింది నాలోంచి, నాలోంచి ఒక వాయిస్, నువ్వు లెగొద్దు, కళ్ళు తెరవద్దు, తలుపు తీయొద్దు. నేనేం పట్టించుకోలే, మళ్ళీ కొట్టేస్తారు ఆయన, ఎవర్రా కొడతారని చెప్పేసి ఇంకా ఇంకా నాకు ఆగట్లా. ఆయన వెయిట్ చేసి వెయిట్ చేసి మళ్ళీ మళ్ళీ ఇంకా ఆగట్లా. నాకు ఇంకా ఇప్పుడు ఎవరైనా వస్తే మీ ముందు ఇప్పుడు డబ్బా కొడితే మీరు ఎలా ఉంటారు, ఉండగలరా? ఉండలేరు కదా. సేమ్ అదే పొజిషన్ అది. ముందు వీళ్ళ సంగతి ఏంటో చూద్దాం, ఎవరైనా ఎవరు కొడుతున్నారు అని చెప్పేసి గబగబా నేను లెగుతాందులకి మళ్ళీ మళ్ళీ రెండోసారి వాయిస్, లెగొద్దు, నువ్వు లెగొద్దు, కళ్ళు తెరవద్దు, తలుపు తీయొద్దు. స్పష్టంగా ఇప్పుడు నేను మీతో ఎలా మాట్లాడుతున్నాను ఇప్పుడు సేమ్ అలాగే వాయిస్ క్లి క్రిస్టల్ క్లియర్గా అన్నమాట. ఫస్ట్ టైం అది నాకు నా సోల్ నాతో మాట్లాడటం. తర్వాత మిగతా సార్లు వేరే సార్లు నేను ధ్యానం చేసినప్పుడు అలా రెండు మూడు సార్లు జరిగింది ప్రాసెస్. అదేంటన్నది తర్వాత వీడియోలో చూద్దాం. ఇది ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నాకు ఇలా ఆత్మ ఇది అవడం. ఎవరైనా సరే మీరు ధ్యానంలో కూర్చున్నప్పుడు ఒక వాయిస్ వినిపిస్తుంది, అదే మీ ఆత్మ, ఎవరో కాదు, భయపడద్దు. అంటే ఈ నా యొక్క ఎక్స్పీరియన్స్ ఎందుకు షేర్ చేస్తున్నా అంటే, మీకు ఎవరైనా సరే ధ్యానంలో కూర్చున్నప్పుడు గమ్మున కళ్ళు తెరిచేస్తారు, ఇలాంటి ఏంటి వాయిస్ వస్తుంది భయపడి, ఏం భయపడిన అవసరం లేదు. మీ సోలు ఎప్పుడు మీకేమి హాని చేయదు, మీకు ఎప్పుడు కూడా హ్యాపీగానే ఉంటారు. సో మీ సోలు ఎప్పుడు కూడా మీకు ఒక వాయిస్ ఇస్తూ ఉంటుంది, కాబట్టి మీరు ఏం భయపడిన అవసరం లేదు, ఓకేనా. అది తర్వాత కొంచెంసేపటికి అలా కొడుతున్నారు, నా సోల్ చెప్తుంది కదా, ఒక వాయిస్ వినిపిస్తుంది కదా. తర్వాత కొంతసేపటికి నేనేం చేశానంటే ఇంకా అలా కొడుతూ ఉన్నారు, లేకపోతే కదా అని కళ్ళు తెరవలేదు. ఇంకా విన్నాను ఇంకా ఇంకా ఫిక్స్ అయిపోయాను, ఇంకా కళ్ళు తెరవద్దు అంటున్న వాయిస్ వస్తుంది కాబట్టి నాకు అర్థమైపోయింది. ఇంకా అప్పుడు ఇంకా కళ్ళు అసలు తెరలేదు. తర్వాత నేను మళ్ళీ పత్రిజీ గారిని, మళ్ళీ కొంతమంది ఆశ్రమ మాస్టర్స్ని కొంచెం నేను వాళ్ళని ఇన్వైట్ చేసుకున్నాను. మళ్ళీ ఇన్వైట్ చేసిన ఒక త్రీ ఫోర్ ఫైవ్ మినిట్స్కి ఆటోమేటిక్గా తలుపులు ఎలా ఉన్నాయో అలాగా మళ్ళీ సేమ్ సైలెంట్ అయిపోయింది ఒకసారి. ఆ తర్వాత నేను వెంటనే మళ్ళీ గబగబా ధ్యానంలో వేసి ఆ అనుభవం రాశాను, మళ్ళీ మర్చిపోతానని చెప్పేసి. ఇది ఫ్రెండ్స్ ఫస్ట్ టైం నాకు నా ఆత్మతో నాకు కనెక్టివిటీ ఇలా జరిగింది. సో మీకు కూడా జరుగుతుంది. అదేంటంటే తీవ్ర సాధన ఉండాలి ఫ్రెండ్స్. నేను కొంచెం సాధన ఎక్కువే చేశాను, గంట రెండు గంటలు కాదు. అది ఎన్ని గంటలు చేసినా ఎలా చేసినా మీకు తర్వాత వీడియోలో వన్ బై వన్ మనం తెలుసుకుందాం. Okay friends, that's all friends. Friends మీ కనుక నాకు ఆ వీడియోలో మీకు ఎటువంటి మీకు యొక్క అంటే ఎనర్జీ సిస్టమ్, ప్రతి ఒక ధ్యాన అనుభవానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది ఫ్రెండ్స్. ఒక ఎనర్జీ ఒక ఎనర్జీ ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఆ ఫ్రీక్వెన్సీ మీకు ఎలా ఫీల్ అయ్యారు, మీరు వీడియో చూసారని చెప్పి మీకు ఎలా ఫీలింగ్ ఉంది, ఎనర్జెటిక్ ఉందా, హ్యాపీగా ఉన్నారా, ఎలా ఉన్నది అన్నది నాకు కింద కామెంట్ చేయండి friends. Okay friends, thank you once again.